Welcome to Swami Info. Please subscribe my channel. Thank you for watching my channel. Thank you, thank you very much.
అందరికీ ఉపాధ్యాయ మిత్రులందరికీ నమస్కారము. ఈరోజు స్కూల్ అటెండెన్స్ యాప్లో టీచర్ ఇన్ఫర్మేషన్ సంబంధించి ఒక టైల్ అనేది ఇన్సర్ట్ చేయటం జరిగింది. దానికి మీరు ఏం చేస్తారంటే ముందుగా ప్లే స్టోర్లోకి వెళ్ళి update version update version download చేసుకున్న తర్వాత మీ యొక్క స్కూల్ అటెండెన్స్ యాప్ని క్లిక్ చేయాలి. ఈ యొక్క స్కూల్ అటెండెన్స్ యాప్ని క్లిక్ చేసిన తర్వాత మీ ఫేషియల్ అటెండెన్స్ యాప్లోకి లాగిన్ కావటం జరుగుతుంది. ఇక్కడ పైకి స్క్రోల్ చేస్తే ఇక్కడ మీకు అడుగున ఒక టైల్ అనేది ఇన్సర్ట్ చేయబడింది. అక్కడ టీచర్ ఇన్ఫర్మేషన్ సిస్టమ్ అని టిస్కు సంబంధించి ఒక టైల్ అనేది మీకు కొత్తగా యాడ్ చేయటం జరిగింది. ఈ అప్డేటెడ్ వర్షన్లో మీరు ఏం చేయాలంటే దీని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా చూపిస్తుంది. మీరు ఈ వీడియోని స్కిప్ చేయకుండా జాగ్రత్తగా చూస్తే మీకున్నటువంటి అన్ని విషయాలు అనేది అప్డేటెడ్గా తెలుస్తుంది. కాబట్టి ఇప్పటివరకు నా ఛానల్ చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకుని మిత్రులు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మీకు ఉపయోగకరమైన విలువైన సమాచారాన్ని నా యొక్క ఛానల్ ద్వారా మీరు అందుకుంటారు. ఓకేనండి. ఇప్పుడు మనం ఈ యొక్క టీచర్ ఇన్ఫర్మేషన్ సిస్టానికి సంబంధించి దీన్ని ఓపెన్ చేసిన తర్వాత ఈ విధంగా చూపిస్తుంది. మీరు మొదటగా మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ని సెలెక్ట్ చేసుకోవాలి. కాబట్టి మనం సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఫస్ట్ అన్ని వివరాలు మీరు రాసి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మొదలు పెట్టాలి. జస్ట్ ఒక రెండు నిమిషాల లోపు ఇది పూర్తవుతుంది. డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి సెలెక్ట్ చేసుకోవాలి. దీని మీద ఈ క్యాలెండర్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసినప్పుడు మీరేం చేయాలంటే ఈ ఇక్కడ ఉన్నటువంటి ఇయర్ మీద ఒకసారి టచ్ చేయండి. ఈ ఇయర్ మీదే టచ్ చేయండి. ఈ ఇయర్ మీద టచ్ చేసిన తర్వాత మీకు అన్ని ఇయర్స్ కనపడుతాయి. వీటిని మీ ఫింగర్ తోటి పైకి కిందకి స్క్రోల్ చేసుకోవచ్చు. మీది ఏ సంవత్సరం అయితే ఆ ఇయర్ సెలెక్ట్ చేసుకోవాలి. అప్పుడు జనవరి ఆ మంత్ చూపిస్తుంది. తర్వాత ఈ సైడ్ ఉన్న మంత్స్కి సంబంధించి ఈ యారో మార్కుల మీద మీరు క్లిక్ చేసుకోవచ్చు. దీని మీద క్లిక్ చేస్తే నెక్స్ట్ ఏ మంత్ తర్వాత మంత్ వెళ్ళటం జరుగుతుంది. ఈ విధంగా మీరు ఏ మంత్లో అయితే తర్వాత అక్కడ డేట్ సెలెక్ట్ చేసుకొని మీరు ఓకే బటన్ మీద క్లిక్ చేయాలి. ఇక్కడ ఓకే ఉంది, అన్నీ కరెక్ట్గా ఉంటే ఓకే మీద క్లిక్ చేసుకోవాలి. అప్పుడు మీకు మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ అనేది అక్కడ చూపించడం జరుగుతుంది. కరెక్ట్గా ఉందో లేదని ఒకసారి చెక్ చేసుకోండి. ఏదైనా మార్పులు ఉంటే మళ్ళీ క్యాలెండర్ని సెలెక్ట్ చేసుకుని మార్చుకోవచ్చు. Okay, clear. Next అలానే డేట్ ఆఫ్ అపాయింట్మెంట్ అంటే ఫస్ట్ అపాయింట్మెంట్ మీరు జాబ్లో జాయిన్ అయిన తేదీ అడుగుతున్నారు కాబట్టి క్యాలెండర్ని మళ్ళీ సెలెక్ట్ చేసుకోండి. పైనున్న మళ్ళా డే ఇయర్ని మళ్ళా సెలెక్ట్ చేసుకోవాలి. ఎప్పుడైనా క్యాలెండర్ చూపించిందంటే ఇయర్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఇయర్ మీద టచ్ చేయండి. మీరు ఫస్ట్ అపాయింట్మెంటు ఏ సంవత్సరము, ఏ డేటు, ఏ నెలలో మీరు ఫస్ట్ అపాయింట్మెంట్ అట్లా ఓకే మీద క్లిక్ చేస్తే మీ యొక్క వివరాలు చూపిస్తాయి. ఈ విధంగా డేట్ ఆఫ్ అపాయింట్మెంట్ని మీరు ఈ విధంగా సెలెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ పైకి స్క్రోల్ చేసుకుంటే ఇక్కడ ప్రజెంట్ డెసిగ్నేషన్ ఉంది, అంటే మీ ప్రస్తుత డెసిగ్నేషను ఏంటి, ప్రజెంట్ డెసిగ్నేషన్ అడుగుతున్నారు. ప్రజెంట్ డెసిగ్నేషన్ అంటే గతంలో ఎస్జిటిగా చేసి ఇప్పుడు ఎస్జిటిగా ఉంటే ఎస్జిటి సెకండరీ గ్రేడ్ టీచర్ పెడతారు. ఇప్పుడు ఒకవేళ మీరు ప్రమోషన్ వచ్చి దాని ఉంటే అది పెట్టాలి. ప్రజెంట్ మీరు ఏంటి, మీరు స్కూల్ అసిస్టెంట్ ఏదైతే ప్రజెంట్ డిజిగ్నేషన్ అక్కడ మెన్షన్ చేయండి. ఓకే, మీ డిజిగ్నేషన్ అనేది కూడా ఇక్కడ సెర్చ్లోకి వెళ్ళి సెకండరీ గ్రేడ్ అయితే సెకండరీ గ్రేడ్ సెలెక్ట్ చేసి స్క్రోల్ చేస్తే మనకు సెకండరీ గ్రేడ్ తెలుగు ఉన్న వాళ్ళు తెలుగు, ఉర్దూ ఉంటే ఉర్దూ పెట్టుకోవచ్చు. అలానే మీరు స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ అనుకున్నాం, స్కూల్ అని క్లిక్ చేసినప్పుడు మీకు స్కూల్ అసిస్టెంట్లో అన్నీ చూపించడం జరుగుతుంది. ఇక్కడ school assistant maths, physics, Telugu, school assistant కరెక్ట్గా ఇవి సెలెక్ట్ చేసుకోవాలి. ఎస్జిటికి సంబంధించిన సెకండరీ గ్రేడ్ టీచర్ అయితే ఎస్సిసిఓ అని కొడితే అక్కడ మీకు సెర్చ్లో సెకండరీ గ్రేడ్ చూపిస్తుంది. ప్రజెంట్ డిజిగ్నేషను అది సెకండరీ గ్రేడ్. మీది ఏదైతే ప్రజెంట్ ప్రస్తుతము ఇప్పుడు పనిచేస్తున్నది, ఇప్పుడు ఏ మీ డిజిగ్నేషన్ ఏదైతే అది ఎంటర్ చేసుకోవాలి. Date of joining in present cadre, ఈ పోస్ట్ ఈ క్యాడర్లో మీరు ఎప్పుడు జే జాయిన్ అయ్యారు అనేది అడుగుతుంది కాబట్టి అక్కడ కూడా మళ్ళీ ఇయర్ సెలెక్ట్ చేసుకోవాలి. దాని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసి date of joining in present school, జాగ్రత్తగా మీ ప్రజెంట్ స్కూల్ కూడా ఎప్పుడు ఆ స్కూల్లో జాయిన్ అయ్యారు అనేది ఒకసారి మీరు ఎంటర్ చేసుకోండి. అదేవిధంగా optional subjects in degree or equivalent, డిగ్రీలో మీ ఆప్షనల్ సబ్జెక్ట్స్ ఏంటనేది మ్యాథమెటిక్స్ ఉంటుంది, ఫిజికల్ సైన్స్ అనేది ఉండదండి. మ్యాథమెటిక్స్ తర్వాత ఫిజిక్స్, ఫిజిక్స్, అట్లా మీ సబ్జెక్టులన్నీ ఇక్కడ అన్ని సబ్జెక్టులు సెలెక్ట్ చేసుకోవాలి. ఒకసారి ఇట్లా మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ అని వస్తుంది. మళ్ళీ పైకి స్క్రోల్ చేసిన తర్వాత ఒకవేళ మీరు డిగ్రీలో నాకు నేను డిగ్రీ చేయలేదనుకుంటే ఇవి తీసేసి మీరు ఓన్లీ నో సబ్జెక్ట్స్ అని పెట్టుకోవచ్చు. ఓకే, అదేవిధంగా పీజీ చేయకపోయి ఉంటే మీకు పీజీ మీకు పీజీ లేకుంటే మీరేం చేయాలంటే నో సబ్జెక్ట్ అని పెట్టుకోండి. పీజీ లేకుంటే మీరు పైకి స్క్రోల్ చేసినప్పుడు నో సబ్జెక్ట్ తోటి మీకు చూపించడం జరుగుతుంది. ఈ స్క్రోల్ చేసినప్పుడు ఆప్షన్స్లో ఇది ఇక్కడ నో సబ్జెక్ట్ అని ఉంది. నో సబ్జెక్ట్ మీద క్లిక్ చేసి కన్ఫర్మ్ చేయండి. పీజీలో సబ్జెక్ట్ లేదన్నట్టు. ఓకే, మీకు ఇంకా ఏదైనా రెండు పీజీలు ఉంటే రెండు పీజీలు పెట్టుకోవచ్చు. నేను పీజీ మ్యాథ్స్ ఉంది, అది పెట్టుకోవచ్చు. లేకుంటే మటుకి నో సబ్జెక్ట్ పెట్టాలి. ఓకే, ఆ విధంగా కన్ఫర్మ్ చేస్తాం. Next methodologies in B Ed or equal, మీకు బీఈడి are ఈక్వలెంట్లో మీకు మెథడాలజీస్ ఏమున్నాయి అనేది ఇక్కడ సెలెక్ట్ చేసుకోండి, కన్ఫర్మ్ చేయండి. ఓకే, ఈ విధంగా ఒకసారి అన్నీ చెక్ చేసుకోండి. మీ డేటా మళ్ళా సబ్మిట్ చేయకముందే మీ date of birth, date of appointment, date of present designation, తర్వాత date of joining in present cadre, date of joining in present school, మీ యొక్క డిగ్రీలో ఆప్షనల్ సబ్జెక్ట్సు, పీజీలో ఆప్షనల్ సబ్జెక్ట్స్, ఇవన్నీ మీరు సెలెక్ట్ చేసుకొని సబ్మిట్ చేయాలి. అన్నీ ఒకసారి కరెక్ట్గా ఉన్నప్పుడే మీరు ఏం చేయాలంటే ఈ సబ్మిట్ బటన్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత సక్సెస్ఫుల్లీ సబ్మిటెడ్ అని వస్తుంది. ఒకవేళ మీరు దాని మీద మీరు సబ్మిట్ చేశారు లేదు అనుకున్నప్పుడు మీరు దీని మీద మళ్ళీ మీ టీచర్ ఇన్ఫర్మేషన్ సిస్టమ్ మీద మీరు క్లిక్ చేసినప్పుడు మీరు ఏం సబ్మిట్ చేశారనేది మీ డీటెయిల్స్ అన్నీ ఇక్కడ మళ్ళా చూసుకుంటే అన్నీ మీరు సబ్మిట్ చేసి మీకు అన్నీ కనిపించ జరుగుతుంది. ఈ విధంగా మీరు టీచర్ ఇన్ఫర్మేషన్ సిస్టమ్ అనేది మీ ఫేషియల్ అటెండెన్స్ యాప్లో సబ్మిట్ చేసుకోవచ్చు. Okay, thank you, thank you.